ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, రేపు 21వ తారీఖు మరి ఈ అక్టోబర్ మరి అమావాస్య ఉన్నది కనుక ఏకాంత ప్రార్థనకు మరి ఈరోజు సాయంత్రం బయలుదేరి మరి వెళుతున్నాను. ముఖ్యంగా మీ కొరకు ప్రార్థన చేయటానికి, మీ కుటుంబాలు దీవెనకరంగా ఉండటానికి, కొన్ని విషయాల కొరకు దేవునితో మాట్లాడి దేవుని దగ్గర కార్యాలు చూడటానికి, కొంతమంది పరిస్థితులు అనుకూలపరచబడటానికి నేను దేవుని దగ్గర కూర్చొని మాట్లాడటానికి వెళుతున్నాను. ఆ మాటలు ఏంటంటే, చాలా కుటుంబాల్లో పేదరికాలు కనపడుతున్నాయి, చాలా కుటుంబాల్లో ఆర్థికతలు కనపడుతున్నాయి, చాలా కుటుంబాల్లో విషాదాలు కనపడుతున్నాయి, చాలా కుటుంబాల్లో భక్తి బలహీనత చెందినట్లు కనపడతా ఉన్నాయి. అయితే దైవ సేవకుడిగా వీటి నిమిత్తం ప్రార్థన చేయటానికి ప్రతి నెల 2 దినాలు దేవుడు నాకంటూ ఒక అవకాశాన్ని కలిగిస్తూ వచ్చాడు. కొన్ని చేతబడి క్రియలు, రెండవది కొన్ని ఉద్యోగ విషయాలు, కొన్ని స్వస్థత కార్యాలు, కొన్ని భక్తి విధానాలు, వీటి కొరకు ప్రార్థన చేయటానికి వెళ్తున్నాను. అయితే సేవకుడిగా నా జీవితం దేవుని సన్నిధిలో మీ కొరకు పూర్తిగా సమర్పించబడి నేను బ్రతికే రోజులన్నీ కూడా దేవుని కోసం ప్రతిదినం లెక్కించబడి ప్రతిదినం కూడా మీ కొరకు పోరాటం చేస్తున్నాను. నా అనుదిన వ్యక్తిగత ఏకాంత మధ్యరాత్రి ప్రతి సమయాన్ని మీ కొరకు కేటాయించి వృధా చేయకుండా ఎవరు ఎలా ఉంటున్నారు, ఏం తింటున్నారు అనేది జ్ఞాపకం చేసుకుంటూ బ్రతకటం ప్రారంభిస్తున్నాను. ప్రియులారా, ఈనాటి కాలంలో భక్తి విధానం బాగుండలేదు.
భక్తి సరిగా చేయలేకపోతా ఉన్నారు. చాలామంది అసమర్థులుగా, సోమరులుగా, దరిద్రులుగా బ్రతుకుతూ ఉన్నారు. ఎందుకంటే దేవుడు చెయ్యి పట్టుకొని లేపినా కూడా, దేవుడు ఆశీర్వదించినా కూడా, దేవుడు అభివృద్ధి పరిచినా కూడా కనీసం లేచి బాగుపడేటువంటి ఉద్దేశాలు ప్రజల్లో కనపడలేదు. చాలామంది రేపు దీవించబడదాం, ఎల్లుండి దీవించబడదాం అనుకుని భ్రమలో బ్రతుకుతున్నారు. కానీ ఒక్కళ్ళు కూడా అభివృద్ధి చెందినట్లు, ఆశీర్వదించబడినట్లు నేను చాలామందిలో చూడట్లేదు. బైబిల్ చరిత్రలో మీరు గమనించారో లేదో నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుని అందు నమ్మిక ఉంచి యోసేపు పరిగెత్తినప్పుడు 12 సంవత్సరాల బాల్య దశలో దేవుడిచ్చిన వాక్కుని, నిబంధనని స్థిరపరుస్తూ దాని వెనకాల వచ్చేటువంటి ఆపదలన్నీ కూడా దాటుకొని దేవుడు చెప్పినట్లుగా అనేకమైనటువంటి శ్రమలు ఎదురుపడినా నాకు ఈ పని ఇచ్చాడు, నేను ఈ పనివాడిగా ఉండాలి అని అనుకోలేదు. దేవుడు ఎక్కడికైతే నడిపించాడో, తనకి ఎన్నైతే శ్రమలు కలిగాయో ఆ శ్రమల్లో ప్రార్థన చేయటం నేర్చుకున్నాడు. ప్రార్థన చేయటం నేర్చుకొని ఒక బలమైనటువంటి ప్రాకారాలుగా కట్టబడ్డాడు. మనం కూడా ఆలోచించాలి. చిన్న చిన్న శోధనలకి, చిన్న చిన్న బలహీనతలకి గురి చెంది దేవుణ్ణి పక్కన పెట్టి మనుషులను మనం ఆశ్రయిస్తున్నాం. బైబిల్ చెప్తుంది, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కనుక ప్రతిదినం దేవునితో మాట్లాడతాం. వారంలో కొన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. అయితే ఈ ప్రతి నెల ఏకాంత ప్రార్థన సముద్ర తీర ప్రాంతంలో వెళ్ళి దేవునితో ముఖాముఖిగా కొంత సమయాన్ని, నేను అందరికీ న్యాయం చేయలేకపోవచ్చు, కానీ దైవజనుడి మీద ఎవరైతే ఆశ పెట్టుకున్నాడో, మా సేవకుడు నా గురించి ప్రార్థన చేస్తాడు, నా కుటుంబం గురించి ప్రార్థన చేస్తాడు అనుకునే కుటుంబాలు ఉన్నాయి గనక వాళ్ళ నిమిత్తం వాళ్ళు లేవనెత్తాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి నెల వారి కుటుంబంలో నీరు పోయటం ప్రారంభించాను. ప్రియులారా, నీరంటే మీకు తెలుసు కదా, ప్రార్థన అనేటువంటి నీరు. ఈ నీరు ఎప్పుడైతే పోయటం ప్రారంభించానో పైరు పెరగటం ప్రారంభించబడుతుంది. అయితే పైరు ప్రారంభించబడింది కనుక దానిలో మొలకలు, దానిలో గింజలు రావటానికి కొంత టైం పడుతుంది. ఆ నీరు పరిపూర్ణత చెంది ఆ చెట్టు బలం పొందుకొని అది పరిపూర్ణమైనటువంటి ద్రాక్షలు కాసేంత వరకు మన విశ్వాసాన్ని, మన నమ్మకత్వాన్ని మనం పోగొట్టుకోకూడదు. ఈరోజు చాలామంది భక్తి జారిపోతూ ఉంది, చల్లారిపోతూ ఉన్నారు. చేయవలసినటువంటి పని విడిచిపెట్టి మరో పని చేయటం ప్రారంభిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది లోకం. దేవుల్లో ఉండాలి అని అనుకుంటే అదొక ఛాలెంజ్, దేవుల్లో నిలబడాలి అంటే అదొక సవాళ్ళు. కనుక ఈ సవాళ్లకు ఎవరు కూడా లోబడట్లేదు. కానీ సైతాన్ వేసేటువంటి చిన్న చిన్న బాణాలకి ఊరకనే అట్రాక్షన్ అయిపోయి పడిపోతూ ఉన్నారు. ఈనాటి కాలంలో ఎంతైనా కుటుంబానికి నీరు అవసరం కనుక ఆ కుటుంబంలో ఆ నీరు నేను అవటం కొరకు మీకోసం కరిగిపోవటానికి మరి ఏకాంత ప్రార్థనకు వెళుతున్నాను కనుక నాతో పాటు మీరు కూడా ఏకీభవిస్తే, నాతో పాటు మీరు కూడా నడుం కట్టుకుంటే, నెహెమ్యా అన్నాడు, ఈ పడిపోయిన ప్రాకారాలు నిలబెడదాం రండి అన్నట్లుగా మీరు కూడా ప్రార్థనలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ శపితమైనటువంటి రోగాలు, శపితమైనటువంటి ఆర్థికతలు, శపితమైనటువంటి అప్పులు అన్నీ కూడా విడుదలవ్వాలని, క్రమం క్రమంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.